Nellore నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయం నందు ఈరోజు మధ్యాహ్నం కాకాని గోవర్ధన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో భక్తుల మనోభావాలు దెబ్బతీశాయి అంటూ వివరిస్తూ విలేకరుల సమావేశం కొనసాగించారు.
భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తిగా అతి పవిత్రంగా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కలియుగ దైవం, ఎంతో మంది భక్తుల ఎలవేల్పైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానం మీద అనేక రకాలైనటువంటి వివాదాలు ఈరోజు కమ్ముకోవడం అనేటువంటిది ఇది నిజంగా అత్యంత దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఎంతో మంది భక్తుల మనోభావాలకు సంబంధించి ఈరోజు పాపం గాయపడ్డాయి. చాలా మంది తీవ్రమైనటువంటి ఆవేదన కలత చెందేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే దీన్ని స్థూలంగా ఒకసారి మనం చూస్తే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు 100 రోజులు పరిపాలించిన తర్వాత సాధారణంగా ఈ 100 రోజుల పరిపాలన బ్రహ్మాండంగా ఉంది, ఏదో కాగితాలు ఎత్తుకొని తిరుగుతున్నాడు, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పాను నేను. కాబట్టి అయ్యా ఇది మంచి ప్రభుత్వం, ఇదిగో ఈ చేసామని చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో అది చెప్పుకోలేక 100 రోజులకు సంబంధించి శాసనసభ్యులందరితో సమావేశం ఏర్పాటు చేసి మనం ఈ 100 రోజుల లోపల ఏమి చేసామో చెప్పుకోలేకపోతున్నాం కాబట్టి వెంకటేశ్వర స్వామిని మన రాజకీయాలకు అడ్డు పెట్టుకుని వాడుకొని తిరుమల తిరుపతి దేవస్థానం మీద మనం విషం కక్కేటువంటి విధంగా ఒక ప్రచారాన్ని తీసుకొస్తాము అని చెప్పానని దానిలో భాగంగానే ఆయన అక్కడ మాట్లాడడం, ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ రావడం జరిగింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద విషయాలు నిగ్గు తేల్చండి, ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సమాజానికి సంబంధించి భక్తులు, వెంకటేశ్వర స్వామి భక్తులకు సంబంధించినటువంటి అతి ప్రధానమైనటువంటి సమస్య కాబట్టి దీనిలో వాస్తవాలు నిగ్గు తేల్చడానికి మీరు రంగంలోకి దిగండి, దిగి వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పండి, భక్తులకు తెలియజెప్పండి. వెంకటేశ్వర స్వామి యొక్క ప్రాశస్త్యాన్ని, వెంకటేశ్వర స్వామి పూర్వ వైభవం ఏదైతే ఉందో ఆ వైభవాన్ని ఎక్కడా దెబ్బతినకుండా వైభవాన్ని కొనసాగించండి అని చెప్పి ఒక లేఖ రాశాడు. చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారికి లేఖ రాస్తే కళ్ళు తాగినటువంటి కోతిలాగా ఇష్టారాజ్యంగా మాట్లాడడం రకరకాలైనటువంటివి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఫ్రస్ట్రేషన్. ఎందుకు ఫ్రస్ట్రేషన్ వచ్చింది? దీనివల్ల ఏదో లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన చేశాడు. ఓ 2-3 రోజులు గడిచిపోయాయి. గడిచిపోయేటప్పటికీ అతి సామాన్యుడు కూడా ఓహో ఇది జరగలేదు, ఇది వాస్తవం కాదు, చంద్రబాబు నాయుడు కేవలం రాజకీయ కుట్ర కోణంలో దీన్ని చూడడానికి ప్రయత్నం చేస్తున్నాడు, నానా రాతలతో సృష్టిస్తున్నాడు, దాని పర్యవసానం ఇది అనేటువంటిది అర్థమైపోయింది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు తాను సృష్టించుకున్నటువంటి సుడిగుండంలో తానే ఇరుక్కున్నట్టుగా, తానే విలవిల్లాడినట్టుగా పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు దానిలో నుంచి బయటకు రావడానికి రకరకాలైనటువంటి ప్రయత్నాలు ఆ ఫ్రస్ట్రేషన్ లో మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈరోజు నేను అడుగుతున్నా, ఇప్పటి వరకు జరిగినటువంటి విషయాల గురించి మాట్లాడితే చంద్రబాబు నాయుడు నెయ్యి వెళ్ళింది అన్నాడు, అపచారం జరిగిపోయింది అన్నాడు, సంప్రోక్షణ చేయించాలన్నాడు, రకరకాలైనటువంటి దేవుడికి సంబంధించినటువంటి దాంట్లో ఏది చేయించాలన్నా ఒక భక్తుడుగా నేను కూడా వాటిని ఏమి తప్పు పట్టను. కానీ జరగరాని ఏదో జరిగింది అనేటువంటి ఒక అభూత కల్పన సృష్టించి దాని మీద ఈ కార్యక్రమాలు చేయాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన చంద్రబాబు చేయడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. ఈరోజు జరిగినటువంటి వాటి మీద విచారణ నిష్పక్షపాతంగా ఎప్పుడు జరుగుతుంది? ఎందుకు అన్నమాట చెప్తున్నావు? నీ నోటి గుండా నువ్వే ఏం మాట్లాడుతున్నావు, చంద్రబాబు నోటి గుండా చంద్రబాబు ఏం మాట్లాడుతున్నాడు? ఇది జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆపాదించేటువంటి ప్రయత్నం చేశాడు. అటువంటి మాటలు మాట్లాడేటువంటి నువ్వు ఇది నిష్పక్షపాతంగా విచారణ జరగాలి అంటే నీ ఆధ్వర్యంలో నీ ఆధీనంలో జరగడం శ్రేయస్కరం కాదు. దాన్ని నువ్వు కూడా కోరుకోకూడదు, భక్తులు కూడా కోరుకోవడం లేదు, ప్రజలు కూడా ఇష్టపడడం లేదు. ప్రజలందరూ కోరుకునేది నిష్పక్షపాతంగా దీని మీద దర్యాప్తు జరగాలి అంటే ఏదైనా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ ద్వారా, సిబిఐ లాంటిదో అలాంటి దాని ద్వారా లేదా సుప్రీంకోర్టు జడ్జి ద్వారానో విచారణ జరిపిస్తే అసలు అక్కడ ఏ సిస్టమ్ ఉంది, ఏమి తప్పు జరిగింది అనేటువంటి వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. చేసిన తర్వాత దీంట్లో అడల్ట్రేషన్ ఉందా లేదా, కల్తీ జరిగిందా లేదా అనేటువంటిది నిర్ధారించుకున్న తర్వాతనే ఆ వాహనం పోర్టుకు వెళ్తుంది, లేకపోతే రిజెక్ట్ కింద బయటకు పంపించేస్తాం. ఇది మామూలుగా జరిగేటువంటి ప్రక్రియ అని చెప్పి రేటు. కాబట్టి నువ్వు ఒక కేజీ 399 రూపాయలకి ఉన్నప్పుడు టన్నులు వేల టన్నులు కొనుక్కునేటప్పుడు బల్క్లో ఏ విధంగా ఉంటుంది అనేటువంటి చెప్పాలి. ఒక సీజన్ లో పాలు ఎక్కువ వస్తాయి, ఒక సీజన్ లో పాలు తక్కువ వస్తాయి. పాలు ఎక్కువ వచ్చినటువంటి సీజన్ లో ఒక రేట్ ఇస్తారు, పాలు తక్కువ ఉన్నప్పుడు ఒక రేట్ ఇస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా ఏమి ఆలోచన లేకుండా ఏదో నువ్వు మహామేధావమైనట్టుగా ఆ రేటుకి ఎట్టుకుంటావని చెప్పి మాట్లాడారు. కాబట్టి రేటు ఎంత ఉండాలనేటువంటిది కూడా ఇంకా టీటీడీకి సంబంధం లే, టెండర్ల ప్రక్రియ అవసరం లే, బాబు గారు ఎంత చెప్తే అంత అని చెప్పి మీ పార్టీకి సంబంధించినటువంటి ఏదైనా మంత్రిమండలిలో తీర్మానం చేయించి లేదా జీవో విడుదల చేయించి మరి మొత్తం ముఖ్యమంత్రి నిర్ణయిస్తాడు. రేపటి నుంచి టెండర్ వద్దు ఏమొద్దు, ఆయన నోటుకుండా వచ్చినటువంటి రేటు ఎంత ఉంటే అంత అని చెప్పి ఒక పద్ధతి పాడు లేకుండా నువ్వేమన్నా ఒక నిర్ణయం తీసుకోదలుచుకున్నావా? అటువంటి నిర్ణయం ఏమన్నా నువ్వు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? లేకపోతే చెప్పు, కాంట్రాక్ట్ పద్ధతి రద్దు చేసేద్దాం, దానికి సంబంధించి మీ మంత్రుల చేత నీకు ధైర్యం ఉంటే కేబినెట్ లో ఒక సమావేశం ఏర్పాటు చేయించి మొత్తం ముఖ్యమంత్రి గారి నిర్ణయాలు తీసుకుంటాడు, ముఖ్యమంత్రి గారి రేటు నిర్ణయిస్తాడు, ముఖ్యమంత్రి గారు ఎవరికి ఇవ్వాలో ముఖ్యమంత్రి నిర్ణయిస్తాడు అనేటువంటి ఒక నిర్ణయం తీసుకుని ప్రకటించు. పోతే ఈరోజు ఏదైనా సరే దానికి సంబంధించి ప్రొసీజర్ ఉంటుంది, దాని ప్రకారం నడుచుకుంటాం. ఎందుకంటే అధికారాలు ఉంటాయి, పోతాయి. అధికారులు అనేవాడు శాశ్వతం కాదు. కానీ ఈ రోజు ఈవోగా నియమింపబడినటువంటి మీరు మీ హయాంలో జరిగినటువంటి అవకతవకల మీద మీరు కేంద్ర బిందువు అవుతున్నారు. మీరు దీనికి సంబంధించి నోరు విప్పకుండా చిలక పలుకులు పలకమంటే ఏ పలుకులు చంద్రబాబు పలకమంటే ఆ పలుకులు పలికితే మీ హయాంలో తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఎనలేనటువంటి అప్రతిష్ట తెచ్చుకున్నటువంటి ఒక మార్కు మీ మీద మచ్చ, తొలగినటువంటి మచ్చ జీవితకాలం మీ ఉంటుంది. ఎప్పుడంటే ఇప్పుడు కాదు, భవిష్యత్తులో కూడా శ్యామలరావు ఉన్నప్పుడు ఈ విధంగా జరిగిందనేటువంటి మచ్చ. కాబట్టి దయచేసి మీ అంతరాత్మను ప్రశ్నించుకోండి. మీ అంతరాత్మను ప్రశ్నించుకొని ఒక పవిత్రమైనటువంటి దేవాలయం దగ్గర, పవిత్రమైనటువంటి దేవుడి దగ్గర ఈరోజు సేవ చేసేటువంటి అవకాశం మీకు వచ్చింది. కాబట్టి చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగా నేను మాట్లాడతాననేటువంటిది విడనాడి, దేవుడు వెంకటేశ్వర స్వామి నియామకం వల్ల చంద్రబాబు నాయుడు బుద్ధి మారి నిన్ను వేశాడు అక్కడ అనేటువంటిది మనసులో పెట్టుకొని భక్తుల మనోభావాల్ని గాయపడకుండా భక్తుల అభిప్రాయాన్ని గౌరవించి ముందుకు నడుచుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు టీటీడీ ఈవో శ్యామలరావు మీద ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా స్పష్టంగా చెప్తున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.